సదాకాలము నిలుచు ఒక్క బలి కింద నేను ఉన్నాను. గొర్రె మేకలాగా ప్రతి వారం కడుక్కునే బలి ఇది కాదు. ప్రతిసారి ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని అడుక్కునే బలి ఇది ఏమాత్రము కాదు. ఏమంటే ఒక విషయం చెప్తాను, ప్రతి వారము పాపాలను కడుక్కునేవాడు దేనికోసం కడుక్కుంటున్నాడు? క్షమాపణ కోసం. ప్రభు క్షమిస్తాడు, ఓకే, అక్కడ దాకా పెట్టుకుందాం. క్షమించిన తర్వాత మళ్ళా చేస్తాడా చేయడా? మళ్ళా చేసి మళ్ళీ ఏమడుగుతాడు? మళ్ళీ క్షమాపణ అడుగుతాడు. మళ్ళీ ఏం చేస్తాడు? క్షమించబడతాడు. మరలా మళ్ళీ ఏం చేస్తాడు? అడుగుతున్నంతకాలం ఆ పాపం అలా కంటిన్యూ చేస్తూ ఉంటాడు. అందుకే లేఖనం ఏం చెప్తుందంటే క్షమాపణ వంద సార్లు వెయ్యి సార్లు కాదు, ఒక్కసారి మాటి మాటి కల్పించి బలుల్లాగే మనం చేస్తే వాటి వల్ల ఏం కలుగుతుంది తెలుసా? దేవుని నామానికి అవమానం అనమాట. దేవుని నామానికి ఎలా అవమానం తెలుసా? ఇంకా ఆ పని మానలేడు. దేనికి అలవాటు అయిపోయాడు? అదే పని చేస్తాడు, మళ్ళీ క్షమించమని అడుగుతాడు, మళ్ళీ తాగేస్తాడు. దీనికి ఏమైనా ఎండింగ్ ఉందా? క్షమాపణ ఉందా? ఉందని చెప్తాడు. పాపానికి ఎండింగ్ ఉందా? లేదు. ఇది సాతాను కూడా చిన్న ట్రిక్కే. ఇప్పుడు మనకు కావాల్సింది క్షమాపణ కాదు విశ్వాసికి విడుదల. విశ్వాసికి కావాల్సింది క్షమాపణ కాదు, ఎందుకంటే ఆల్రెడీ క్షమించేశాడు. విశ్వాసికి కావాల్సింది విడుదల.